Hello hi friends, welcome back to my YouTube channel. Ammu అయితే బాగీ కోసం ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. రామూర్తి ఓదార్పు చెప్పి ఏం కాదని చెప్తాడు. అవన్నీ చూస్తున్న శంభ మనోహరి వైపు చూస్తూ అమ్ము అంతలా ఏడుస్తుంది బాగీ కోసం అని అనడంతో చచ్చిపోయే దాని గురించి ఏడుస్తే ఏడవనులే అంటది మనోహరి. ఇంతలో సరస్వతి మేడం మరియు రాజుగారు అనాథ పిల్లలు హాస్పిటల్కి వస్తారు. అక్కడున్న నర్సు ఎక్కడికని ప్రశ్నించగా మేము బాగీ గారిని చూడాలి అని సరస్వతి మేడం అంటారు. అప్పుడు నర్సు అయితే ఇంతమంది లోపలికి రాకూడదండి, నేను అమరేంద్ర గారికి చెప్తాను, ఆయన మీకు చెప్తారు అనడంతో సరేనా అక్కడ కాంపౌండర్ అమరేంద్ర గారి కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ విషయాన్ని కనిపెట్టిన మనోహరి విషయం తెలుసుకుని బయటకు వచ్చి సరస్వతి మేడం మరియు రాజుగారిని తిడుతుంది. డైరెక్ట్గా చచ్చేకి వద్దురు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చారని తిడుతుంటూ అరుంధతి లాంటి తులసి మొక్క ఉన్న ఇంట్లో గంజాయి మొక్క లాంటి దాన్ని ఉన్నావు నువ్వు అని సరస్వతి మేడం అనేసి వెళ్ళిపోతుంది. సరస్వతి మేడం రాజుగారు మరియు పిల్లలు గుడికి వెళ్ళి హోమం చేస్తున్నప్పుడే ఆనంద్, ఆకాష్, అమ్ము, అంజు వస్తారు. మీరు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళండి, మేము చేస్తాంలే అనడంతో లేదండి మేము ఉంటాము అని అంటారు పిల్లలు. బాగీ మేడం మీకు డబ్బులు మాత్రమే ఇచ్చింది, మాకు ప్రేమను పంచింది అని చెప్పడంతో అందరూ హోమం చేస్తారు. తిరిగి హాస్పిటల్లోకి వచ్చిన పిల్లలకు బాగీ కళ్ళు తెరిచిన విషయం తెలుస్తుంది. బాగీ దగ్గరికి వెళ్ళి విషయం కనుక్కోగా అమరేంద్ర అక్కడే ఉన్న అమ్ము, మిస్సమ్మ నీతో పాటుగా మనోహరి మరియు శంభా కూడా ఉన్నారు కదా, వాళ్ళకేం కాలేదు అని అనడంతో వెంటనే అమరేంద్ర బయటికి వచ్చి వెళ్ళిపోతున్న మనోహర్ని పిలుస్తాడు.